హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీ అందరితో నేను ఈరోజు నా మనసులో ఉన్నటువంటి మాటలు అండ్ నేను ఏ స్టెప్ తీసుకోబోతున్నాను నెక్స్ట్ అనే దాని గురించి చెప్పుకోవాలనుకుంటున్నానండి. ఎందుకంటే నా ఛానల్ ఫాలో చేస్తున్న ప్రతి సబ్స్క్రైబర్స్కి నేను నా జీవితం గురించి తెలియజేయాలనుకుంటున్నాను. ఎందుకంటే నాకు మీరిచ్చిన అండ సపోర్ట్ అనేది ఈ ప్రపంచంలో ఇంకెవరు ఇవ్వలేదండి. నా తల్లి తర్వాత స్థానం మీదే. ఇంకా ఇది నేను మనస్ఫూర్తిగా చెప్తున్న మాటలు. ఎందుకంటే మా అమ్మ నాకు జన్మనిస్తే మీరంతా నాకు పునర్జన్మనిచ్చారండి. ఎందుకంటే నాలాంటి పరిస్థితులు ఎదుర్కొన్న ఏ విమెన్ అయినా కూడా చాలా అంటే చాలా డౌన్ పొజిషన్కి వెళ్ళిపోయే పరిస్థితి అండి. అలాంటి సిచ్యువేషన్స్ నేను ఫేస్ చేశాను. ఎందుకంటే ఒకటి రెండు అని కాదండి, అసలు మాటల్లో చెప్పలేనన్ని పరిస్థితులను నేను ఎదుర్కొన్నాను. మీరందరూ కూడా చూశారు. జస్ట్ నేను యూట్యూబ్ ఛానల్ పెట్టి ఒక వన్ ఇయర్ అట్లా అవుతుందండి. అండ్ నా భర్త గురించి మీ ముందుకు తీసుకొచ్చి హార్డ్లీ ఒక సిక్స్ సెవెన్ మంత్స్ అవుతుంది కావచ్చు. కానీ నేను మీకు చూపించకుండా మీకు కనిపించని చీకటి బ్రతుకును నేను ఒక పన్నెండు సంవత్సరాల నుంచి అనుభవించానండి. అది చెప్పుకుంటే తీరిపోయేది కాదు, పంచుకుంటే తగ్గిపోయేది అసలే కాదండి. అంత నరకాన్ని అనుభవించాను. మీ ద్వారా నేను కొంత మీకు చెప్పుకోవడం వల్ల almost sixty seventy percentage burdens అని పోయాయండి. అండ్ మీ సహాయం అనేది మరవలేనిది. ఎందుకంటే చెప్పుకుంటే ఆల్మోస్ట్ బాధలు అనేవి తగ్గిపోతాయని చాలాసార్లు విన్నాం, మనం వింటుంటాం కూడా తరచుగా. అది నిజమేనండి, నేను మీ ద్వారా అనుభవించాను. ఎందుకంటే మీకు నేను చెప్పుకోవడం వల్ల నా మనసులో ఉన్న బాధ దాదాపు కొంతవరకు తగ్గిపోయి ఉపశమనం అనేది రావడం జరిగింది. అదేవిధంగా మీ సలహాలు, మీ విలువైనటువంటి సూచనల వల్ల కూడా నేను కొంత చాకచక్యంగా ముందుకు పోవడానికి కూడా నాకు ఆస్కారం ఉందనిపించిందండి. సో సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో రెండు రకాలు ఉంటాయి. ఒకటి నెగిటివ్ ఉంటుంది, రెండు పాజిటివ్ ఉంటుందండి. మనం ఏది రిసీవ్ చేసుకుంటే అదే వస్తుంది. కొన్నిసార్లు మన రిసీవింగ్ అపోజిట్లో కూడా వస్తుందండి, అది మన చేతుల్లో లేదు అఫ్ కోర్స్. కానీ నా విషయంలో అయితే నెగిటివ్ పాజిటివ్ అనేవి సమాన భాగాలలో జరిగినాయి. మీకు కనిపించే పాజిటివ్ ఎంత ఉందో మీకు కనిపించని నెగిటివ్ కూడా నాకు జరిగిందండి. సమయం వచ్చినప్పుడు తప్పకుండా మీకు తెలియజేస్తాను. ఎందుకంటే మీకు తెలియజేయడం నా నైతిక బాధ్యత. నేను ఎదుర్కొన్న ప్రాబ్లమ్స్ మీరు ఎదుర్కోవద్దు అంటే నేను తెలియజేయాలి అంతే. మీకు తెలియజేయకపోతే తెలిసి తప్పు చేసిందని అవుతా. కాబట్టి సోషల్ మీడియా ప్లాట్ఫామ్ మీద నేను మీకు కనిపించే మంచి నాకు ఎంత జరిగిందో, నా హస్బెండ్ ఆరోగ్యం కోసం ఫినాన్షియల్ సపోర్టు అండ్ పిల్లలకు కొంత సపోర్టు రావడము, ఇది జరిగిన మంచి అయితే చెప్పుకొని నేను నాలో దాచుకున్న ఆ చీకటిలో ఉన్నటువంటి చెడు కూడా ఉందండి. సోషల్ మీడియాలో మనకు కనబడే మంచి ఒకటే కాదు, కనబడని చెడు కూడా ఉంటుంది. సో అది సమయం వచ్చినప్పుడు నేను ఆ వ్యక్తుల గురించి అయినా వీడియో రూపంలో నేను తెలియజేస్తాను మీకు. ఎందుకంటే ఇంకా అన్నీ ఒకేసారి వద్దు అని ఊరుకుంటున్నా. ఓపిక చాలా అవసరం దేనికైనా కూడా, అందుకనే నేను వెయిట్ చేస్తున్నానండి. అండ్ అదేవిధంగా మీకు నేను ఈరోజు ఈ వీడియో అనేది మీ ముందుకు తీసుకురావడానికి మూడు కారణాలు ఉన్నాయండి. ఒకటి వచ్చేసి నా జాబ్ అండి, రెండవది వచ్చేసి పిల్లల ఎడ్యుకేషన్, మూడవది వచ్చేసి నేను ఎక్కడ ఉండబోతున్నాను, అసలు what next, నేను ఎక్కడ పిల్లలతోటి నా జీవనం కొనసాగిస్తాను. ఈ మూడు విషయాల్లో క్లారిటీ కోసమే నేను ఈ వీడియో మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఎందుకంటే మీకు చెప్పాలి కదా అండి, మీ సలహా మీ మీ సూచనలు కూడా నాకు అవసరమే. ఎందుకంటే నేను చెప్పాను కదా ఇందాకే, అమ్మ జన్మనిస్తే మును మీరు పునర్జన్మనిచ్చారండి. అది ఊరికే అన్న మాట కాదండి, మనసులో నుంచి వచ్చిన మాట. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ నా జాబ్ విషయానికి వస్తే, నేను పిల్లలకు సెక్యూరిటీని, ఆర్థిక స్వేచ్ఛ కల్పించాలి అంటే నాకు ప్రైమరీగా ఫస్ట్ ఒక జాబ్ ఉండాలని నిర్ణయించుకున్నాను. అనిపించింది ఇన్ని రోజులు హాస్పిటల్స్ చుట్టూ తిరిగి చాలా టైర్డ్ అయిపోయాను. అండ్ నాకు కొంచెం హెల్త్ పరంగా కూడా కోఆపరేటివ్ లేదండి, ఇంకా కనిపించినంత బాగేం లేను, కొంత నర్వస్ అయిపోయాను. ఎందుకంటే ఒక రోజు రెండు రోజులు కాదండి, నెలలు నెలలు హాస్పిటల్కు అప్ అండ్ డౌన్ చేశాను కాబట్టి నా లోపల కూడా కొంత క్షీణత అనేది స్టార్ట్ అయింది. కాకపోతే అలా అని పిల్లల కోసం మనం ఉండలేం కదా అండి, ధైర్యం చేసుకొని ముందుకెళ్ళాలి, దానికి తగ్గట్టు ప్రికాషన్స్ తీసుకోవాలి. సో అదే అనుకుంటూ పట్టుకొని వేలాడడం నాకైతే నచ్చదు. సో అందువల్ల నేను అనుకున్నా కొన్ని రోజులు రెస్ట్ తీసుకుందాం ఏంటి అని. కానీ నాకు మళ్ళీ అనిపించిందండి, ఫినాన్షియల్గా నేను స్థిరంగా బలంగా లేను, అది నాకు తెలుసు. అందుకనే అది పిల్లల ద్వా పిల్లలు సఫర్ అయిపోతారేమో అనిపించి నేను వెంటనే ఈ నిర్ణయం తీసుకొని నాకు సంబంధించిన రెజ్యూమ్ అనేది పలు ఆఫీసులలో ఇవ్వడం జరిగింది. ఇంతకుముందు నేను విమెన్ సేఫ్టీలో పనిచేశాను కాబట్టి ఆ ఎక్స్పీరియన్స్ తోటి నేను రెజ్యూమ్ ఇచ్చిన ఆఫీసులలో నా టాలెంట్ అండ్ నేను ఇంతకుముందు చేసిన అనుభవము అండ్ నా మాట విధానము, వాళ్ళు అడిగిన క్వశ్చన్స్కి నేను ఆన్సర్ చేయడము, పలు అంశాలను పరిగణనలోకి తీసుకొని వాళ్ళు మనకు జాబ్ ఓకే చేయడం జరిగిందండి. ఇది మీ అందరి ఆశీస్సులే అండి. This credit goes to all my YouTube family. So ఇది నా ఒక్కదాన్ని మాత్రం అసలు కాదండి, మీరంతా కూడా ఆశీర్వదిస్తేనే ఇది కూడా ఓకే అయిందని నేను అనుకుంటున్నాను. సో నాకు జాబ్ విషయంలో సాటిస్ఫాక్షన్ అనిపించిందండి. ఎందుకంటే ఇప్పుడు నేను గవర్నమెంటా ప్రైవేటా అని కాదండి, ప్రస్తుతానికి నా బిడ్డలకు నేను మూడు పూటలు భోజనం అనేది ఖచ్చితంగా పెట్టాలి, ఇది నా బాధ్యత. సో వాళ్లకు కనీసం అవసరాలను తీర్చగలగాలి అనేది నా ప్రాథమిక అంశం అండి. సో అందుకనే నేను ఈ జాబ్కి అగ్రి అయ్యాను. గవర్నమెంట్ జాబ్ నా లక్ష్యం అండి. కాకపోతే ఇప్పుడు నేను అది దానికోసం అన్ని టైం కేటాయించి చదువుకుని అలాగే ఉంటే పిల్లలకు నేను ఫుడ్ కూడా పెట్టలేని పరిస్థితికి వస్తుంది. అందుకే నేను ఆలోచించి ఈ స్టెప్ తీసుకున్నాను. సో జాబ్ విషయంలో నేను ఓకే అయిపోయింది. ఇంకా నేను నా పిల్లల అవసరాలను తీర్చి కొంత ఓకే అన్నంత మాత్రం మాత్రం ఉందండి. అది జాబు శాలరీ నాకు నచ్చింది. అండ్ రూము అకామిడేషన్ కూడా వాళ్ళు కల్పిస్తా అన్నారు, దానికి సంబంధించిన అలవెన్సెస్ అనేది ప్రొవైడ్ చేస్తా అన్నారు. సో రూమ్ రెంట్ కూడా నాకు పెద్దగా ప్రాబ్లం ఏమి ఉండదండి. పిల్లలకు దగ్గరలో ఇంకా రూమ్ రెంట్ తీసుకొని వాళ్ళకి సంబంధించిన నీడ్స్ అనేవి చూసుకుంటే సరిపోతుంది. అండ్ ఇప్పుడు నా జాబ్ వచ్చేసి నేను కరీంనగర్కి ఓకే చేసుకున్నానండి. కాబట్టి ఇక నేను కరీంనగర్లోనే జాబు.
సో కరీంనగర్లో జాబ్ కాబట్టి మీకు రెండో దానికి ఆన్సర్ ఆటోమేటిక్గా వచ్చే ఉంటుందండి, పిల్లల ఎడ్యుకేషన్. పిల్లల ఎడ్యుకేషన్ ఎక్కడ అంటే కరీంనగర్లోనండి. చాలామంది అనుకోవచ్చు, మరి అక్క ఇన్ని రోజులు టైం వేస్ట్ అయింది ఫస్ట్, రెండోది లాస్ట్ ఇయర్ వాళ్ళ ఎడ్యుకేషన్ స్పాయిల్ అయింది, మూడోది వచ్చేసి ఇన్ని రోజులు మీరు జమ్మికుంటకు పంపించారు అని మీకు ఈ మూడు క్వశ్చన్స్ స్ట్రైక్ అయితే ఓకే అండి. లాస్ట్ ఇయర్ అంటే వాళ్ళ ఫాదర్ ఆరోగ్యరీత్యా అది స్పాయిల్ అయిపోయిందండి. ఒక త్రీ ఫోర్ మంత్స్ వాళ్ళు స్కూల్కి వెళ్ళలేదు లాస్ట్ మూమెంట్లో. ఎందుకంటే నా దగ్గర ఫినాన్షియల్గా నేను కరెక్ట్గా లేక, ప్లస్ వాళ్ళు కూడా ఇంకా నేను హాస్పిటల్స్ చుట్టూ తిరగడం వల్ల వాళ్ళు నాతోటే ఉండడము మీరంతా కూడా చూశారు. సో అందువల్ల లాస్ట్ ఇయర్ అనేది వాళ్ళది కొంత టైం అనేది పీరియడ్ ఆఫ్ టైం వేస్ట్ అయిపోయింది. ఈ ఇయర్ నేను బేసిక్ నాలెడ్జ్ ఉండాలి కదా, నా జాబ్ కన్ఫర్మ్ అయ్యేదాకా వాళ్ళని నేను ఖాళీగా ఉంచడం కరెక్ట్ కాదు అనేసి జమ్మికుంటకు నేను పంపించడం జరిగింది ఇక్కడ లోకల్లో. సో వాళ్ళకి బేసిక్ నాలెడ్జ్ అంటే ఇంతకుముందు ఉన్న కొంత ప్రీవియస్ది అంతా కూడా పోయింది కాబట్టి వాళ్ళు కొంత జనరల్గా అట్లా బేసిక్గా వాళ్ళు కొన్ని కొన్ని నేర్చుకుంటే వాళ్ళకు ఈజీ అవుతుంది, ఖాళీగా ఉంచొద్దు అనే పర్పస్లో నేను పంపించడం జరిగింది. అందుకనే నేను యూనిఫాము ఇంకేం కూడా తీసుకోలేదండి, ఎందుకంటే నాకే క్లారిటీ లేదు కాబట్టి ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ వెయిట్ చేద్దామనేసి జనరల్గా పంపించాను. స్కూల్ వాళ్ళతో మాట్లాడి వాళ్ళు అగ్రి అయ్యారు, సరే అమ్మ పంపించండి అన్నారు. మహా అయితే కొంత అడ్మిషన్ ఫీజు కట్టాను, అంతకుమించి అయితే పెద్ద నష్టమేం జరగలేదండి. అండ్ పిల్లలు కూడా బేసిక్ నాలెడ్జ్ అనేది కొంత నేర్చుకోగలిగారు, ఖాళీగా ఏమి ఉండలేదు. తర్వాత వాళ్లకు ఇప్పుడు మరి కరీంనగర్లో ఎందుకు అని అంటే నా జాబ్ అక్కడే కాబట్టి పిల్లల ఎడ్యుకేషన్ కూడా అక్కడ ఉంటేనే వర్కౌట్ అవుతుందండి. ఎందుకంటే అమ్మకు నీ రీప్లేస్మెంట్ సర్జరీ అయింది, తన దగ్గర ఉంచి చేసే అంత నా నాకు అంత నేను ఒంటరిలాగా అయిపోతాను. పిల్లలు నాతో ఉండడమే క్షేమం. నేను ఇక్కడ నుంచి అప్ అండ్ డౌన్ చేయడానికి కూడా పాసిబుల్ లేదండి, ఎందుకంటే కరీంనగర్ టు జమ్మికుంట అండ్ జమ్మికుంట లోపలికి మా ఊరు మళ్ళీ, సో సిక్స్టీ కిలోమీటర్స్ ఈజీగా ఉంటుంది. సో అందువల్ల నేను అలాంటి రిస్క్ అయితే తీసుకోలేనండి. అందుకని నేను కరీంనగర్లోనే పిల్లల ఎడ్యుకేషన్ అండ్ నా జాబ్ అండ్ మేము ఉండబోయే రూము అన్నట్టుగా అనుకుంటున్నాము. ఎందుకంటే రూమ్ ఆఫీస్ వాళ్ళే మాకు రెంట్ ప్రొవైడ్ చేస్తా అన్నారు కాబట్టి నాకు అది ఒక ఈజీ వే అండి. అండ్ ఇంకొకటి ఏంటంటే కరీంనగర్లో ఇంతకుముందు పిల్లలు ఏ స్కూల్ అయితే చదువుకున్నారో అదే స్కూళ్ళు బ్రాంచ్ కొంచెం వేరే చేంజ్ చేసామండి, అంతే. వాళ్ళతో మాట్లాడాను నేను ఆల్రెడీ సార్ వాళ్ళతోటి, తప్పకుండా మేడం అన్నారు. సో వాళ్ళకు నేను ఆ స్కూల్లో అడ్మిషన్ కూడా ఆల్రెడీ తీసుకోవడం జరిగింది ఈ రెండు మూడు రోజుల క్రితము. అయితే నేను ఎట్లా ఆలోచించాను అంటే చంటి చనిపోయిన తర్వాత పిల్లలిద్దరు కూడా చాలా డిప్రెషన్కి వెళ్ళిపోయారండి. అది నేను నా కళ్ళతో చూశాను. ఎందుకంటే వాళ్ళ కళ్ళ ముందే వాళ్ళ నాన్నని లోపలికి తీసుకెళ్ళడం స్ట్రెచర్ పైన, అదే సేమ్ ఒక కొంత టైం కూడా కాకముందే వాళ్ళ నాన్నని అదే స్ట్రెచర్ మీద ఇట్లా చనిపోయాడని చెప్పి తిరిగి తీసుకురావడం, అంత చిన్న పిల్లలు కదండి, వాళ్ళ హార్ట్ అనేది తట్టుకోలేకపోయింది, వాళ్ళు చాలా డిప్రెషన్కి వెళ్ళిపోయారు. అందువల్ల నేను వాళ్ళను కొంత మామూలు వ్యక్తులుగా చేయాలి అనే ప్రయత్నం తల్లిగా నేను చేయడ చేయాలి అనుకున్నాను కాబట్టి ఇక్కడికి తీసుకురావడం జరిగింది మన ఊరికి రామన్నపల్లెకి. ఇది ఫస్ట్ రీజన్ అండి నేను ఇక్కడికి తీసుకురావడానికి. ఎడ్యుకేషన్ కాదు, ఇంకేది కాదండి, నా పిల్లలు మంచిగా ఉండాలి ఫస్ట్ ఆఫ్ ఆల్, అంతే. వాళ్ళు అందరి పిల్లల్లాగా యాక్టివ్గా ఉండాలి, ఆనందంగా ఉండాలి, వాళ్ళ లైఫ్లో ఏదైతే కోల్పోయారో తిరిగి మళ్ళీ వాళ్ళు తీసుకొచ్చుకోవాలి. ఇది నేను చేసేది. వాళ్ళకు జరిగిపోయిన గతం నా వరకే అంతం అండి. అది నేనే కుమిలిపోయి నేనే అనుభవిస్తా, నేను చనిపోయే వరకు అది నాతోటే ఉంటుంది ఆ గతం. కానీ పిల్లలపై రుద్దొద్దు అనేది కాన్సెప్ట్. అందుకనే ఎడ్యుకేషన్ అనేది ప్రైమరీయే, నేను కాదనట్లేదు. దానికన్నా ముందు మన పిల్లల హెల్త్ అనేది చాలా చాలా ప్రైమరీ అండి. ఇది నేను వంద శాతం చెప్తున్నా. సో ఒక తల్లిగా నేను వాళ్ళను సంతోషంగా ఉంచాలి అనే ప్రయత్నంలో రామన్నపల్లెకు తీసుకొచ్చానండి. నా ప్రయత్నం సక్సెస్ అయింది. Because నేను ఎందుకు ఇంత దృఢంగా మాట్లాడుతున్నాను అంటే నా పిల్లలు ఆ రోజుకి ఈ రోజుకి చాలా తేడా వచ్చేసింది. వాళ్ళు మామూలు వ్యక్తుల్లాగా అయిపోయారు. ఈ చుట్టూ ఉన్న వాతావరణము, అమ్మమ్మ అండ్ చిన్న చిన్న పిల్లలు, వాళ్ళ తోటి వాళ్ళు, ఇక్కడ చదువుకున్న జ్ఞాపకాలు, అవన్నిటితోటి వాళ్ళు వాళ్ళ నాన్నను కొంతవరకు సరే మర్చిపోవడం అనేదానికి ఆ మాట కరెక్ట్ అర్థం లేదండి. మనసులోనే ఉంటాడు వాళ్ళ డాడీ, కానీ ఉన్న పరిస్థితులను బట్టి వాళ్ళు ముందుకు వెళ్ళడానికైతే ఉంటుంది. మరీ డిప్రెషన్ మూడ్లోకి అయితే అలా అయితే లేరండి. సో వాళ్ళను నేను ఈ మూడ్కు తీసుకురావడానికి ఇక్కడ తీసుకొచ్చానండి. నా ప్రయత్నం అనేది ఫలించింది. నా పిల్లలు మామూలు మనుషులు అయ్యారు. అందుకనే నేను మళ్ళీ వాళ్ళను తీసుకొని కరీంనగర్కి వెళ్ళి అక్కడ నా జాబు అండ్ పిల్లల అడ్మిషన్, నేను రూమ్ చూసుకొని, రూమ్ ఆల్రెడీ చూసామండి. సో ఆ రూమ్లోనే ఇంకా పిల్లలను అక్కడి నుంచి స్కూల్కు పంపించి వాళ్ళ అవసరాలన్నింటినీ కూడా తీర్చుకుంటూ తల్లిగా నా బాధ్యతలను నిర్వర్తించాలనుకుంటున్నాను. దీన్ని మీరంతా కూడా గౌరవిస్తారని నేను అనుకుంటున్నా. నాకే అసలు జాబ్ విషయంలో కొంత క్లారిటీ లేకుండే, ఎందుకంటే వరంగల్, కరీంనగర్, కాజీపేట, లేకపోతే పెద్దపల్లి ఇట్లా కొన్ని బ్రాంచెస్లో నేను పెట్టుకున్నాను. సో నాకే క్లారిటీ లేకుండే అండి. సో ఆ క్లారిటీ అనేది మనకు ఒక ఫోర్ ఫైవ్ డేస్ బ్యాకే రావడం జరిగింది. కానీ ఇక మనం వెంటనే వెళ్ళిపోతే పిల్లలు కూడా కొంచెం ఫెస్టివల్ కూడా ఉంది అండ్ కొంచెం పిల్లలు కూడా ఇన్ని రోజులు ఎన్నో కష్టాలు అనుభవించారండి. సో నాకు ఈ టైం వాళ్ళకి ఇవ్వడం ప్రీజియస్ అనిపించింది. అందుకే వాళ్ళ ఆలోచనను గౌరవించి నేను ఇక్కడ ఉంచడం జరిగింది. ఇంకా మేమైతే ఈరోజు వెళ్ళిపోతున్నాము. ఇంకా రేపటి నుంచి పిల్లలు అక్కడ న్యూగా మళ్ళీ లైఫ్ స్టార్ట్ చేస్తారండి. అక్కడ యూనిఫామ్స్, బుక్స్, అడ్మిషను అన్నీ వగైరా వగైరా మొత్తం కూడా నేను ఆల్రెడీ మాట్లాడి పెట్టుకున్నాను. సో వాళ్ళు న్యూ లైఫ్ అనేది స్టార్ట్ చేస్తారు. పిల్లలను మీ ముందుకు ఏ విధంగా తీసుకురావాలనుకుంటున్నా అంటే వాళ్ళు ఒక యూనిక్గా ఇట్లా వాళ్ళ టోటల్ అపీరియన్స్ అనేది డిఫరెంట్గా తీసుకురావాలనుకుంటున్నాను. అందుకనే నేను మీకు చూపించట్లేదు స్కూల్ వీడియోస్. ఇంకొక టూ త్రీ డేస్లో ఆల్మోస్ట్ అన్నీ అయిపోతాయండి. ఎందుకంటే నేను దాదాపు అన్నీ తీసుకున్నాను, ఇంకా పెండింగ్ ఏం లేదు. కాకపోతే కొంచెం పిల్లల మెజర్మెంట్స్ అవన్నీ తీసుకున్నారు కానీ యూనిఫామ్స్ ఇంకా కంప్లీట్గా కాలేదు. సో అందుకనే నేను కొంచెం లేట్ చేస్తున్నా. వాళ్ళని మీకు యూనిఫామ్లో ముందుకు తీసుకురావాలన్నది నా చిన్న ఆశ అంతే. అందుకే నేను వెయిట్ చేస్తున్నాను. తప్పుగా అస్సలు అపార్థం చేసుకోకండి. పిల్లల భవిష్యత్తు మీరు ఆలోచించట్లేదని ఒక కామెంట్ వచ్చిందండి. అసలు నా భవిష్యత్తునే వాళ్ళు అనుకుంటున్నా అండి. పిల్లల భవిష్యత్తు సపరేట్ లేదు. నా భవిష్యత్తును పిల్లల భవిష్యత్తుగా నేను మౌల్డ్ చేసుకున్నానండి. సో పిల్లలు వేరు నేను వేరు కానే కాదండి. మీరు అలా కామెంట్ చేసి నన్ను బాధ పెట్టకండి దయచేసి. ఎందుకంటే నేను చాలా సాక్రిఫైస్ అయ్యానండి. ఎవరు అర్థం చేసుకుంటారు ఈ విషయం అంటే నా పొజిషన్లో ఉండి ఒక్కసారి మీరు ఆలోచించండి, మీకు అర్థమవుతుంది. నా జీవితంలో ఎలాంటి సంతోషాలు కానీ సుఖాలు కానీ ఎలాంటివి లేవండి. నేను ఒక జీరో. నా పిల్లలే నా సంతోషం, నా సుఖం, నా ధైర్యం, నా బలం. ఇంతకన్నా నేనేం చెప్పలేను. ఎందుకంటే నా లైఫ్ ఇప్పుడు కాదండి, ఒక ట్వెల్వ్ థర్టీన్ ఇయర్స్ బ్యాక్ నుంచే నేను చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేసుకుంటూ ముందుకెళ్తున్నాను. అందుకేనేమో దేవుడు తొందరగా పిల్లల్ని ఇవ్వడం జరిగింది. వాళ్ళని చూసుకొనైనా నేను ధైర్యం ధైర్యంగా ఇంకా మోటివేషన్లా వెళ్ళిపోతాను అని. సో కాబట్టి నాకంటూ భవిష్యత్తు ఏం లేదండి, నా పిల్లలే నా భవిష్యత్తు. అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను. ఇంకా వాళ్ళ లైఫ్కి ఎలాంటి ప్రాబ్లం లేదండి. నేను తల్లిగా వాళ్ళ నీడ్స్ అన్నీ కూడా చూసుకుంటాను. ప్లస్ వాళ్ళ ఎడ్యుకేషన్ అనేది అస్సలు నెగ్లెక్ట్ కాదండి. లాస్ట్ ఇయర్ ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ నెగ్లెక్ట్ అయినందుకే చాలా సఫర్ అయ్యాను. ఎందుకంటే ఎడ్యుకేషన్ అనేది మోస్ట్ పవర్ఫుల్ వెపన్ అండి ఇన్ our life. So దాన్ని నేను నెగ్లెక్ట్ చేశాను. అంటే నెగ్లెక్ట్ అంటే సిచ్యువేషన్స్ ఆ విధంగా ఉన్నాయి, అయ్యో ఇలా నా పిల్లలకి ఎందుకు అయింది అని నేను చాలా బాధపడ్డా. ఎందుకంటే ఈరోజు స్టిల్ నేను ఇంత స్ట్రాంగ్గా మీ ముందు మాట్లాడుతున్నా అంటే దానికి కారణం ఎడ్యుకేషనేనండి, ఇంకేం కాదు. ఆ ఎడ్యుకేషన్ అనేది మనలో ఉన్నటువంటి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ లెవెల్స్ని ఇంక్రీజ్ చేస్తుందండి. దాన్ని మించిన వెపన్ అసలు లేదు. అందుకే నేను అంటున్నా education is most powerful weapon in our life అని. సో ఎడ్యుకేషన్ మించిన ఆయుధం అనేది మన బా మన మొత్తం మీద లేదండి. భారతదేశానికి మన వేరే పొరుగు దేశాల నుంచి, శత్రు దేశాల నుంచి యుద్ధం వచ్చినప్పుడు వెపన్స్ అనేవి లేకపోతే ఆ యుద్ధానికి అసలు అదే ముఖ్యమైందండి. సో ఎడ్యుకేషన్ కూడా మన లైఫ్కి అటువంటి ఒక పవర్ఫుల్ వెపన్ అండి. సో దాన్ని నేను అసలు పక్కన పెట్టడం అనేది జరగదు. ఎందుకంటే కొంత సమయం ఆలస్యమే కావచ్చు, కానీ ఆ మిగతా టైంలో నేను వాళ్ళను మౌల్డ్ చేస్తాను. నేను నా సొంత టైంను కూడా, అంటే నేను ఆఫీస్కి వెళ్ళొచ్చిన తర్వాత కూడా కొంత టైంను వాళ్ళకి కేటాయించి ట్యూషన్స్ పెట్టించి వాళ్ళకి పర్సనల్గా కూడా నేను వాళ్ళకు గైడ్ చేసి నేను వాళ్ళను అందరి స్టూడెంట్స్తో సమానంగా ముందుకు తీసుకెళ్తానండి. ఎందుకంటే ఆర్థిక స్వేచ్ఛ అనేది ప్రతి వ్యక్తికి అవసరం అండి. ఆర్థిక భద్రత అనేది అవసరం. ఎందుకంటే నేను జాబ్ చేయకపోతే పిల్లలకు నేను కనీస అవసరాలు కూడా తీర్చలేనండి. ప్రతిసారి హెల్ప్ అనేది అడగలేం కదా. అండ్ అదేవిధంగా నాకు కూడా సెల్ఫ్ రెస్పెక్ట్ ఉంటుంది కాబట్టి దాన్ని కోల్పోలేను కూడా. అందుకనే చదువుకున్నావు, టాలెంట్ ఉంది అనే ఇట్లాంటివి నేను ఎదుటి వ్యక్తి నుంచి ఆ మాటలు వినలేనండి. అందుకనే నేను చదువుకున్న టాలెంట్ ఉంది, దాన్ని ప్రూవ్ చేసుకోవాలి, దానికి ఒక టైం కావాలి అని నేను జాబ్ గురించి ప్రయత్నం చేశాను. మీ అందరి దయ వల్ల, మీ ఆశీస్సుల వల్ల నాకు జాబ్ ఓకే అయింది.
అది ప్రైవేట్ సెక్టారే అయినప్పటికీ నా పిల్లల్ని పోషించుకునే అంత సరిపోతుందండి సఫిషియెంట్గా. సో అందులో జాయినింగ్ అయ్యి ఇంకా పిల్లల్ని అక్కడ స్కూల్లో పంపించుకుంటూ నేను నా లైఫ్ అనేది లీడ్ చేస్తానండి. ఆ జాబ్ చేసుకుంటూనే నేను కూడా మళ్ళీ ఫర్దర్గా ఇంకా స్టడీస్కి ప్రిపేర్ అవ్వాలి అని అనుకుంటున్నాను. ఎందుకంటే నేను నా హస్బెండ్కి మాట ఇచ్చానండి, గవర్నమెంట్ ఎంప్లాయీగా ఒక గ్రూప్ వన్ ఆఫీసర్గా నేను ఉంటాను, ఇంకా లైఫ్లో మంచి స్టేజ్లో ఉంటాం మనం, పిల్లల్ని బాగా చూసుకుందాం అని చెప్పి నేను మాట ఇచ్చానండి. ఆ మాటను నేను ఆయన ఉన్నా లేకపోయినా విస్మరించను. ఎందుకంటే ఆయన శారీరకంగానే దూరం అయిండు, మానసికంగా నాలోనే ఉన్నాడని నేను అనుకుంటున్నా. కాబట్టి నేను ఆ మాటను అసలే పెడచెవిన పెట్టుకోనండి. నేను ఖచ్చితంగా ఆ మాటను హండ్రెడ్ పర్సెంట్ నిలబెట్టుకొని నా భర్తకు ఘనమైన నివాళిని అర్పిస్తాను. నా పిల్లలకు బంగారు భవిష్యత్తునివ్వాలంటే నేను చదువుకోవాలి. అండ్ నేను చదువుకోవడం అంటే కూడా మీకు ఇది కూడా డౌట్ క్లియర్ చేస్తానండి. ఆఫీస్కి వెళ్ళి రాగానే నేను ఏదైనా కోచింగ్ సెంటర్, నేను ఇంతకుముందు తీసుకున్న కోచింగ్ సెంటర్ వాళ్ళతో మాట్లాడి ఆన్లైన్ క్లాసెస్ అటెండ్ అయ్యి కొంచెం ప్రాక్టీస్ చేసుకుంటూ నేను మెల్లమెల్లగా అయినా సరే ముందుకు వెళ్ళిపోతాను. లేట్గా టైం పట్టచ్చండి, సమయం తీసుకోవచ్చు, కానీ విజయం తప్పనిసరి. So I'm sure of my success. ఇది మాత్రం నేను గర్వంగా చెప్పుకోగలుగుతున్నా, కాన్ఫిడెంట్గా. అది నేను తీసుకున్న నిర్ణయము. అదేవిధంగా ఇంకా కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటాయండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇల్లుకు సంబంధించిన సమస్య, నేను దాని గురించి మీకు స్పెషల్గా వీడియో అనేది చేస్తా అండి. ఎందుకంటే చాలామందికి ఆ డౌట్ అలాగే ఉండిపోయింది. అది నేను సపరేట్ వీడియో అనేది తీసి మీకు నేను చెప్తాను, అమౌంట్ గురించి ఎంత కలెక్ట్ అయినాయి, అసలు ఎక్కడ ఆగిపోయింది ఇల్లు విషయం అనేది టోటల్ మీకు నేను ప్రజెంట్ చేస్తానండి. ఇప్పటి వరకు అయితే ఇదండి. ఇంకా నేను జాబ్ వచ్చేసి కరీంనగర్, పిల్లల ఎడ్యుకేషన్ కూడా కరీంనగరేనండి. మూడోది మేము ఉండేది కూడా కరీంనగరేనండి. పిల్లలను ఇప్పుడు నేను ఒక కరెక్ట్ పరిపూర్ణమైన పిల్లలుగా నేను చూడగలుగుతున్నాను. వాళ్ళ మొహంలో నవ్వు అనేది ఉంది, కల్మషం లేని ఆ నవ్వు అనేది, ఆ స్వ స్వచ్ఛమైన నవ్వు అనేది నేను చూడగలిగాను. ఒక తల్లిగా నాకైతే సాటిస్ఫాక్షన్ అనిపించింది. ఎడ్యుకేషన్ అవసరమేనండి, కాకపోతే మన హెల్త్ అనేది చాలా ఇంపార్టెంట్. పిల్లల హెల్త్ పోయేది ఉంటే నేను తట్టుకోలేనండి. ఎందుకంటే మా జీవితాలలో హెల్త్ అనే పదము చాలా చిన్న భిన్నం చేసింది మా జీవితాలను, అసలు జీవితమే లేదు అనే స్టేజ్కి తీసుకొచ్చింది. కాబట్టి పిల్లల్ని నేను అలా చూడాలనుకోవట్లేదు. సో అందుకనే నేను కొంచెం వెయిట్ చేశాను. వెయిట్ చేసిన దానికి ఫలితం వచ్చిందండి. సో ఇప్పటి నుంచి వాళ్ళ లైఫ్లో వాళ్ళ బంగారు భవిష్యత్తుకి బాటలు వేయడానికి తల్లిగా నేను నా వంతుగా నేను నా శక్తికి మించి కూడా నేను ప్రయత్నాలు కొనసాగిస్తానండి. దీనికి మీ అందరి ఆశీర్వాదం కూడా కావాలి. మీ అంతా బ్లెస్సింగ్ చేస్తేనే ఇంకా నేను నా పిల్లలు ముందుకు వెళ్తాం. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉండాలి. అక్క మరి మీరు కరీంనగర్లో ఒక్కరే ఉంటారా అని మీరు అనుకోవచ్చు. ఇంకా నా తోడుగా నా ఇద్దరు పిల్లలు నేనండి. సో భయం అనేది ఏం లేదు. ఎందుకంటే నేను నా భర్త నాతో ఉన్నాడనే అనుకుంటున్నాను అండి. మీకు అందరికీ కనిపిస్తలేడు కానీ ఆయన మెంటల్లీ నాతోనే ఉన్నాడు. సో ఎప్పుడు కూడా నేను ఆయన లేడని మాత్రం అనుకోవట్లేదు, ఇది మీరు గమనించాలి. నా కాన్ఫిడెంట్గా నా మాటలు చూస్తే మీకు అర్థమయ్యే ఉంటుందండి. ఎందుకంటే నా పిల్లల కోసం నేను ఇలాగే ఉండాలనుకుంటున్నా. డిమోల్డ్ అయిన కొద్దీ నాకు నాలో ఉన్న కాన్ఫిడెంట్ లెవెల్స్ అనేవి డిక్రీజ్ అవుతున్నాయండి. సో అది నేను తట్టుకోలేను అసలుకే. నేను స్ట్రాంగ్ విమెన్గానే ఉండాలనుకుంటున్నా. నా పిల్లలకు ఒక అన్ని రకాల కూడా మంచి మదర్గా నేను ఉండాలి, వాళ్ళని మంచిగా తీర్చిదిద్దాలి అనుకుంటున్నా. ఈ నిర్ణయాన్ని మీరు గౌరవిస్తారని ఆశిస్తున్నాను. ఇవే అండి, ఇంకా ఇంతకు మించి అయితే నేనేం చెప్పలేను. ఎడ్యుకేషన్ విషయంలో అయితే ఎక్కడ పొరపాటు అనేది జరగదండి. పిల్లల భవిష్యత్తు మాత్రం కంప్లీట్గా కూడా బాగుంటుంది. అది తల్లిగా నా బాధ్యత. నాకు వేరే లైఫ్ అనేది లేదు. చాలా ఆప్షన్స్ ఉన్నా కూడా నేను ఏ రోజు ఏ ఆప్షన్ తీసుకోలేదండి. ఎందుకంటే పిల్లలు ఉన్నారు కాబట్టి నేను ఏ ఆప్షన్ కూడా ప్రియారిటీ ఇవ్వలేదు. నాకు లేదు ఆలోచన కూడా. ఎందుకంటే నా హస్బెండ్ బాగాలేనప్పుడే నాకు చాలా ఆప్షన్స్ వచ్చినాయి. కాకపోతే నేను అది ఒక మనిషిగా అది నేను అట్లాంటి నిర్ణయాలు తీసుకోలేను. అండ్ నా పెంపకం మా అమ్మ నాన్న అలా పెంచలేదు. నేను చాలా వీడియోస్లో కూడా చెప్పాను. కాబట్టి ఇప్పుడు కూడా నా పిల్లలే నా ప్రపంచం అండి. నేను ఎందుకు చెప్తున్నా అంటే కొంతమంది సబ్స్క్రైబర్స్ నాకు చేసే కామెంట్, కొంతమంది సబ్స్క్రైబర్స్ కామెంట్ చేస్తున్నారండి. అవి నేను నా నోటితో చెప్పలేను, అవి నేను రిమూవ్ చేస్తున్నాను. ఎందుకంటే పిల్లలు చూస్తే బాగుండదు అని. దయచేసి అలాంటి కామెంట్స్ పెట్టకండి. మీ ఇళ్ళల్లో కూడా ఆడపిల్లలు ఉంటారండి. పడ్డవాడు ఎప్పుడు కూడా చెడ్డవాడు కాదు, నోటీస్ చేసుకోండి ఈ పాయింట్. ఒక విమెన్ అనేది ఇండిపెండెంట్గా ఉన్నంత మాత్రాన వాళ్ళలో గట్స్ లేవని కాదు, వాళ్ళలో సెల్ఫ్ కాన్ఫిడెన్స్ లెవెల్స్ తగ్గాయని కాదు, వాళ్ళు పవర్ఫుల్ కాదని కాదు. వాళ్ళు చాలా పవర్ఫుల్. మీకు తెలుసో తెలియదు, విమెన్ తలుచుకుంటే ఏదైనా పాసిబులే. అది ఒక మగాడికి ఉన్నటువంటి స్థైర్యం, బలం, గుండె ధైర్యం అవన్నీతో పోలిస్తే ఆడవాళ్ళకి అవి ఎక్కువనే ఉంటాయండి. ఇది నేను చెప్పిన మాట కాదండి. ఇది కొంతమంది దీని మీద ఏమంటారు వాటిని పరిశోధనలు చేసిన తర్వాత వచ్చిన మ్యాటర్ ఇది. మగవాళ్ళ కంటే కూడా గుండె ధైర్యం అనేది ఆడవాళ్ళకి ఎక్కువ ఉంటుందండి. అండ్ హార్ట్ అటాక్స్ బారిన పడే వాళ్ళ జాబితాలో మగవారికి ఎక్కువ హార్ట్ అటాక్స్ అండి, ఆడవాళ్ళకి తక్కువ హార్ట్ అటాక్స్ వచ్చినాయి. అండ్ ఒక భర్త చనిపోతే ఒక భార్య, ఒక భార్య చనిపోతే ఒక భర్త అనే ఒక లిస్టు కనుక మనం తీసుకున్నట్లయితే భార్య చనిపోతే ఒక భర్త తొందరలోనే మ్యారేజ్కి ప్రిపేర్ అవుతాడండి. భార్యలు మాత్రం జీవితాంతం పిల్లల్ని చూసుకుని బ్రతుకుతారండి. ఈ పాయింట్ మీరు నోటీస్ చేసుకోండి. సో ఇది మన ఎక్కువ శాతం ఇది ఫాలో చేస్తారు లేడీస్. కాబట్టి అంత తక్కువ అంచనా వేయకండి లేడీస్ని. Everything is possible. వాళ్ళ motto everything is possible. So వాళ్ళు తలుచుకుంటే ఖచ్చితంగా జరుగుతాయండి.
ఏదైనా చేయగలుగుతారు, అంత సామర్థ్యం ఉంటుంది ఆడవాళ్లకు. సో అందులో చదువుకున్న వాళ్ళు, తెలివితేటలు ఉన్నవాళ్ళు, మంచి వ్యక్తిత్వం ఉన్నవాళ్ళు, మంచి పెంపకంలో పెరిగిన వాళ్ళు, భారతీయ స్త్రీలు చాలా పవర్ఫుల్. కాబట్టి తక్కువ అంచనా వేయకండి, పిచ్చి పిచ్చి కామెంట్లు పెట్టకండి. నేను ఇంతవరకు ఎప్పుడు కూడా సోషల్ మీడియాలో సీరియస్నెస్ అనేది ఆ వర్డ్ కూడా నా నోటికి రాలేదండి. ఎంత బాధపడితే నేను ఇట్లా మాట్లాడుతున్నానో రివైండ్ చేసుకోండి. సో దయచేసి అలాంటి కామెంట్స్ పెట్టకండి. మీ సిస్టర్, మీ వాళ్ళు ఎవరికైనా ఇదే సిచ్యువేషన్ వస్తే మీరు ఇట్లనే బాధ పెడతారా? పెట్టరు కదా. వీలైతే వాళ్ళని ఇంకొంచెం కౌన్సిలింగ్ చేసి మోటివేట్ చేసి, నీకేం కాదు, నేనున్నాను, బాధపడకు అని చెప్పి ఈ విధంగా మీరు పాజిటివ్ థింకింగ్తో ముందుకు వెళ్తారు. సో ఎందుకంటే వేరే వాళ్ళ విషయంలో నెగిటివ్, అందరూ మన సిస్టర్సే అనుకోవాలి. మనం ఇండియన్ ప్లెడ్జ్ మనం డైలీ మార్నింగ్ అసెంబ్లీలో చదువుతాం కదా, India is my country, all Indians are my brothers and sisters అని. అది ఎక్కడ మర్చిపోయారు మీరు అసలు? సో అది మనం మాట్లాడడం కాదండి, అసెంబ్లీలో పాటించాలి. Because మనం మాట్లాడినంత మాత్రాన ఏది కూడా జరిగిపోదు, మనం ఆచరించినప్పుడే మన అభ్యున్నతి అనేది జరుగుతుంది. కాబట్టి దీన్ని మీరు నోటీస్ చేసుకోండి, ఎవరిని తక్కువ అంచనా వేయకండి. ముఖ్యంగా సింగిల్ విమెన్స్ని మీరు ప్రొటెక్ట్ చేసే విధంగా ఉండాలి, మీ మాటలతోటి వాళ్ళని ఇన్స్పైర్ చేసి ముందుకు నడిపించే విధంగా ఉండాలి. కానీ డీమోట్ చేయొద్దండి, అది అది చాలా తప్పు. మీరు తప్పు చేసిన వాళ్ళ లిస్ట్లో పడిపోతారు. అందుకే ఇంకా ఇంతకన్నా నేనేం చెప్పలేను. మిమ్మల్ని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, నెగిటివ్ కామెంట్స్ అసలు వద్దండి. నా పిల్లలే నా ప్రపంచం. నేను నా భర్త లేడు అనేది ఇప్పుడు మీకు శారీరకంగా దూరమైంది కాబట్టి ఇట్లా అనిపిస్తుందండి. ఆయన ఒక పన్నెండు సంవత్సరాల నుంచే హెల్త్ బాగాలేక మంచాలో ఉన్నాడు. సో నేను ఏదైనా నిర్ణయాలు తీసుకుంటే ఇప్పుడేం కాదండి, నేను ఇంకా యంగ్ ఏజ్లో ఉన్నప్పుడే తీసుకునేదాన్ని. సో కాబట్టి అది నా వ్యక్తిత్వం. కాబట్టి మీరెవరు అన్నారని అది చేంజ్ అవుతుందని అది నేను పట్టించుకోను అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్. కాకపోతే ఒకసారి చెప్పి విడి వదిలేద్దాము అని నేను చెప్తున్నాను. I'm sorry ఎవరినైనా బాధ పెడితే రియల్లీ, ఎందుకంటే నా మనసు గాయంగా అనిపించిందండి, అందుకే నేను మీతో షేర్ చేస్తున్నాను. చాలా బాధాకరంగా కామెంట్స్ పెడుతున్నారు, అవి పిల్లలు చూస్తే చాలా బాధపడతారు. నేనంటే పట్టించుకోను అనుకోండి, కానీ పిల్లలకి అంత ఇంకా నాలెడ్జ్ డెవలప్ కాలేదు, అంత మెచ్యూరిటీ కూడా ఉండదు వాళ్ళ దగ్గర. Because వాళ్ళు ఎయిటీన్ బిలో కాబట్టి వాళ్ళకి అంత మెచ్యూరిటీ అనేది ఉండదు కాబట్టి సో అర్థం చేసుకోండి. సో ఇది అండి నేను చేసే జాబ్ అండ్ పిల్లల ఎడ్యుకేషన్ అండ్ నేను ఉండే ప్రాంతం, నేను నివసించే విధానం, ఇంకా అన్నీ కూడా నేను మీకు బ్లాగ్ ద్వారా డైలీ అప్డేట్ చేస్తాను. Jammikunta sisters support చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. మీ సపోర్ట్ ఎప్పుడు కూడా నా పిల్లలపై ఇదే విధంగా ఉండాలి. మీ చల్లని చూపుతో వాళ్ళు మీ నీడలో ముందుకెళ్ళాలి, వాళ్ళ భవిష్యత్తుకు బంగారు బాటలు వేయాలి మీరంతా. అండ్ మీ అందరికీ కూడా పాదాభివందనాలండి. Thank you so much. ఇంకా మీ రుణం అనేది తీర్చుకోలేనిది, మీకు నేను ఎప్పుడు కూడా రుణపడి ఉంటానండి.